ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులకు అద్భుతమైన శుభవార్త అందించింది. విద్యార్థులకు ఉచితంగా ట్యాప్ల పంపిణీ అనేది చేస్తుంది. ఇప్పటికే ఈ ఉచిత ట్యాప్ల పంపిణీ కార్యక్రమం అనేది మంగళగిరి నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. మంగళగిరి నియోజకవర్గంలో ఉచిత ట్యాప్లు పంపిణీ చేశారు. ఈ ప్రోగ్రాంని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్ఫోసిస్ సహకారంతో Infosys Springboard అనేటటువంటి నూతన పథకాన్ని ప్రారంభించింది. ఈ నూతన పథకం ప్రకారం ఎవరైతే సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ అనేది చదువుతున్నారో వీళ్ళందరికీ ఉచితంగా ట్యాప్ల పంపిణీ అనేది చేయబోతుంది. ఈ ట్యాప్ల పంపిణీ పూర్తిగా ఇన్ఫోసిస్ అనేది చేయబోతుంది. ఈ ఇన్ఫోసిస్ అందిస్తున్న స్ప్రింగ్ బోర్డ్ ఈ ప్రోగ్రాం క్రింద రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థులకు పూర్తిగా ఉచితంగా ట్యాప్లు పంపిణీ అనేది చేయబోతుంది. ఇప్పటికే ఇన్ఫోసిస్ మంగళగిరి నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ యొక్క సక్సెస్ మీద మిగిలినటువంటి నియోజకవర్గాల్లో ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ ఇచ్చేటటువంటి ల్యాప్ ట్యాప్లలో ఇచ్చేటటువంటి ట్యాప్లలో సిక్స్త్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్ కంటెంట్ అనేది అప్లోడ్ చేసి ఇవ్వటం జరుగుతుంది. కేవలం ఒక్కసారి అప్లోడ్ చేసి ఇవ్వటమే కాకుండా ఎప్పటిక ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది అందిస్తుంది. ఎవరైతే ఈ కార్యక్రమంలో మంచి ఫలితాలను సాధిస్తారో, అంటే అద్భుతమైనటువంటి ప్రగతిని సాధిస్తారో అలాంటి విద్యార్థులను గుర్తించి వాళ్ళకి ఇన్ఫోసిస్ కంపెనీలో అప్రెంటిస్షిప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అప్రెంటిస్షిప్లో అద్భుతమైనటువంటి రికార్డు కనుక, అంటే అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ని చూపించినట్టయితే ఇన్ఫోసిస్ కంపెనీలో శాశ్వత ఉద్యోగం అనేది ఇవ్వటం జరుగుతుంది. కేవలం టెన్త్ క్లాస్ విద్యా అర్హతతోనే ఈ ఉద్యోగం అనేది పొందవచ్చు. మొదటగా అంటే మీకు ఉద్యోగం అనేది ఇచ్చేస్తారు. అయితే మీరు ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్ లేక డిగ్రీ చదివిన తర్వాత ఈ ఉద్యోగంలో జాయిన్ అవ్వవలసి ఉంటుంది. అంటే మీకు ఇచ్చేటటువంటి కాల్ లెటర్లో లేక ఆఫర్ లెటర్లో ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉచిత ట్యాప్లు, దాంతోపాటుగా ఇన్ఫోసిస్ యొక్క కంపెనీలో అప్రెంటిస్షిప్, ఆ తర్వాత అదే ఇన్ఫోసిస్లో పర్మనెంట్ ఉద్యోగం అనేది పొందే అద్భుతమైనటువంటి అవకాశం ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు ఉంది. ఈ అవకాశాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ కాకండి. ప్రస్తుతం ఈ పథకం అనేది కేవలం మన మంగళగిరి నియోజకవర్గంలో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. దీని ఫీడ్బ్యాక్ని ఇన్ఫోసిస్ అధికారులు తీసుకుంటున్నారు. ఆ తర్వాత ఒకేసారి రాష్ట్రం మొత్తం మీద ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయబోతున్నారు. ఈ ప్రోగ్రామ్ని ఎప్పుడు లాంచ్ చేస్తారు అంటే మనకి మార్చిలో కానీ లేకపోతే జనవరిలో కానీ లాంచ్ చేసే అవకాశం ఉంది. అయితే ఎప్పుడు కరెక్ట్గా లాంచ్ చేస్తారు అనే దాని మీద త్వరలోనే మనకు అప్డేట్ వస్తుంది. ఆ అప్డేట్ రాగానే ఈ విషయాన్ని మీ వరకు చేరవేస్తాను. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.